Hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే మా మేనల్లుడి Barasala function అండి. బేబీ పుట్టిన 21 డేస్కి ఉయ్యాల్లో వేస్తారు కదండి. ఇప్పుడైతే ఉయ్యాల ఫంక్షన్ అయితే చేస్తున్నారు. ఈ ఫంక్షన్కి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. ఉయ్యాలైతే చాలా బాగుంది. మొత్తం గ్రీనీ గ్రీనీగా బ్యాక్ సైడ్ అయితే చాలా బాగుందండి. ఉయ్యాలైతే నిజంగా సూపర్ ఉంది. బాబుని ఉయ్యాల్లో 3:30 4 ఆ టైంలో వేస్తారు. అంటే ఈవినింగ్ టైంలో ఉయ్యాల్లో వేస్తారు కాబట్టి ఇప్పుడు టైం అయితే 11 అయింది. చాలామంది రిలేటివ్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే ఆ టైం వరకు ఉండరు కాబట్టి ముందుగానే బాబుకి అక్షింతలు వేసి ఆశీర్వదించి ఇంకా ఫొటోస్ అయితే కూడా దిగుతున్నారు.
పట్టుకొని బాగా చూస్తున్నాడు, పోజేస్తున్నాడు పోటేపులకి.
వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, ప్లీజ్ చివరి వరకు చూడండి. అలానే మీరు కూడా బాబుకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి.
ఈ పక్కది ఈ పక్కది అది మాకు కనబడుతుంది.
అది ఇందాక బయట ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఎండలో పెట్టి ఒకసారి చూస్తే
వాడు ఫోటో.
ఏ లెగరా అల్లుడు, కొట్టకలే కొడుకు. ఫస్ట్ వాళ్ళు ఉన్నాయి, తర్వాత
వేసేసి నుంచోండి జస్ట్.
ఎలా చూడండి, షర్ట్ ఎలా సరిపోలా కొంచెం చల్లారినాయా? పులిపోతే గుద్దేస్తారు ఇప్పుడు ఎవరో ఒకరు. ఒకసారి ఎలా
స్మైల్ స్మైల్.
అల్లుడు లేగు, తాతయ్య వచ్చారు. ఎలా చూడండి ఒకసారి. ఎలా చూడండి,
ఏం తాగా? పాలు.
ఎలా చూడండి ఒకసారి. మంచి వాటర్ తాగిందంట పిన్ని.
ఇక్కడ మా అమ్మ, నాన్న, ఇంకా తమ్ముడు, మా మరదలు వాళ్ళ బాబు ఫంక్షన్ అండి.
నువ్వు వెళ్తావా?
ఇప్పుడైతే బాబు అయితే మంచిగా పడుకున్నాడు. ఇంకా ఎవరికి ఇబ్బంది లేకుండా ఫొటోస్ అయితే చక్కగా దిగి వెళ్ళిపోతున్నారనమాట. ఒక్కొక్క ఫ్యామిలీగా ఫొటోస్ అయితే దిగుతున్నారు. మా ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మరదల వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా ఫొటోస్ అయితే దిగుతున్నారు. మళ్ళీ మళ్ళీ ఈ మూమెంట్స్ రావు కదా, అందరూ కలిసాము, సరదాగా అయితే ఫొటోస్ అయితే దిగుతున్నాము.
ఒక్క నిమిషం అటు వెళ్ళు.
మీరు ఇంకా చాలు.
స్మైల్ అని చెప్పు.
స్మైల్ వేసి నువ్వు స్మైల్ చేయి.
చెప్పకపోతే కొంచెం బీసీపోతారు.
అటు ఒకటి ఇటు ఒకటి వెళ్ళండి రా.
పెట్టు, కలర్ పెట్టు, బాగుంటుంది.
ఎలా చూడండి.
నువ్వు
మీరు ఇంకా
నవ్వుతేనే ఫొటోస్ మంచిగా వస్తాయి, లేకపోతే రావు.
ఆ కళ్ళజోడు పెట్టుకున్నావా? నువ్వు సరిగ్గా నుంచో.
బాగాలేదంటున్నా.
ఎలా చూడండి, ఎలా చూడండి ఒకసారి. స్మైల్ స్మైల్ అవ్వండి ఫుల్గా. Okay, smile smile.
ఈ చిన్న అబ్బాయి పీసిపోయాడు, పెద్ద అబ్బాయి బాగా.
ఫోటో ఏం చూడండి.
అక్క ఎలా చూడు.
అమ్మాజీ లేగు.
ఎలా చూడక్క, ఎలా చూడు. Okay, smile.
అది పెట్టు, నువ్వు పాలు పట్టించు. దాంట్లో ఉన్నాయి, అయిపోయినాయి.
సరిపోయిందండి. సరే, ఎలా చూడండి. స్మైల్ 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 ఉండి ఇంకా.
ఇంకా లంచ్ టైం అయితే అయిందండి. లంచ్ మెనూ అయితే కూడా చాలా బాగుంది. ఇంకా వెజ్ అండ్ నాన్ వెజ్ కూడా ఉంది. ఎందుకంటే థర్స్డే కాబట్టి చాలామంది నాన్ వెజ్ తినకపోవచ్చు, అందుకని చెప్పి రెండు పెట్టారు. సో ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ స్వీట్లో నాకు బాగా నచ్చింది, బాగా ఇష్టమైంది బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా అయితే స్వీట్ అనమాట. తర్వాత గారెలు, బూరెలు, కర్రీస్ వచ్చేసరికి chicken curry, mutton curry, fish fry, pulao. ఇంకా వెజ్లో అయితే గుత్తి వంకాయ curry, paneer curry, all mixed chutney అండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా సాంబార్, పాపడాస్, ఇంకా తర్వాత ఐస్ క్రీమ్, కిల్లి ఇవి కూడా ఉన్నాయన్నమాట.
యూట్యూబర్.
కొంచెం అన్నీ కొంచెం వెనక్కి వెళ్తాను.
అమ్మ కావాలంట.
చూస్తున్నాడు కానీ నాకు దగ్గర అయిపోయింది.
ఇప్పుడు చూస్తున్నాడు చూడు.
అది ఇది మెడ చుట్టూ పెంచి.
ఉంగరం మాగారు కట్టే కట్టే అన్నారు. ఇది అయిపోయింది. జాగ్రత్త రెండు.
ఇప్పుడైతే ఈవినింగ్ అయ్యిందండి, 3:30 దాటింది. ఇంకా బాబునైతే ఉయ్యాల వేస్తున్నారు. బాబుని ఉయ్యాల వేయడానికి చీరనైతే కట్టారు. ఈ చీర అయితే మా మరదలది పెళ్లి టైంలో తలంబ్రాల చీర అండి. ఆ చీరనే కంపల్సరీగా కట్టి ఉయ్యాల కట్టి బాబునైతే వేయాలి. ఆ చీర కట్టిన తర్వాత అందులో సనికిల రాయి ఉంటుంది కదండి, ఆ సనికిల రాయ అక్షంతలు గరికి ముందు ఫస్ట్ అందులో వేసిన తర్వాత అది తీసి తర్వాత బాబునైతే వేస్తారు. ఇలా ఉయ్యాల్లో వేసిన తర్వాత మనం ఏ పేరు అనుకుంటామో ఆ పేరు చెవిలో అయితే చెప్తాం కదా. పేరైతే చాలా సస్పెన్స్గా పెట్టారండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో పేరు ఏం పెట్టారు అనేది నేను చెప్తాను. చాలా సస్పెన్స్గా అయితే పేరు పెట్టారనమాట. ముందుగా ఈ ఉయ్యాల్లో వేసిన తర్వాత అందరూ అక్షింతలు వేసి, నేను స్టార్టింగ్లో ఉయ్యాలు చూపించాను కదండి వీడియో స్టార్టింగ్లో, ఆ ఉయ్యాల్లో అయితే వేస్తారు. సాంప్రదాయం ప్రకారం బాబుని ఈ చీర ఉయ్యాల్లో వేయాలి కాబట్టి ముందుగా వేశారండి. తర్వాత వీడియో స్టార్టింగ్లో చూపించిన ఉయ్యాలు అయితే వేస్తారు. నెక్స్ట్ వీడియోలో ఉయ్యాల కానుకగా ఏమిచ్చారో, ఏం గిఫ్ట్ ఇచ్చారో, అలాగే బాబుకి ఏం పేరు పెట్టారో అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. పెద్దవాళ్ళు బాబుని ఉయ్యాల్లో వేసిన తర్వాత బాబు పేరెంట్స్ చెవిలో పేరైతే చెప్తారు. తర్వాత నానమ్మ తాతయ్య, తర్వాత అమ్మమ్మ తాతయ్య పేరునైతే చెప్తారు. ఇప్పుడు ఇదైతే పార్ట్ 1 వీడియో అండి. నేను పార్ట్ 2 వీడియో కూడా రేపు పోస్ట్ చేస్తాను. తప్పకుండా బాబుకి మీ నుంచి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మరి మీ అందరికీ నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.